Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ మన ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. I love you Baba part 36. Ammu నోరు మూసేసి ఎవరో తనని పక్కకు లాగారు. అమ్ము భయంగా విడిపించుకోసాగింది. కానీ అమ్మును ఒక గోడ చాటుకు లాక్కెళ్ళి నేను అని అంది చిన్నగా సత్య చెవిలో, నక్షత్ర చెవిలో. సత్య గొంతు వినగానే అమ్ముకు ధైర్యం వచ్చింది. అంత బాధలోనూ ఎక్కడో కొద్దిపాటి సంతోషం. సత్యను చూడగానే హ్యాపీగా ఫీల్ అయ్యింది నక్షత్ర. సత్య, నీకేం కాలేదు కదా అని అంది ఆమె వైపు చూసి. తన చేతులు పట్టుకొని సత్య తనకు వస్తున్న కన్నీళ్లను ఆపుకుంటూ లేదు అని అంది సత్య. సత్యను హగ్ చేసుకున్న అమ్ము కూడా ఏడుస్తూ సత్య వెంటనే తేరుకొని, నక్షత్ర, మనం ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు పద అని నక్షత్ర చెయ్యి పట్టుకొని తనను తీసుకెళ్లబోయింది. కానీ నక్షత్ర వినకుండా, నేను బావని, అన్నయ్యని, రియాని అని వెతకాలి, అందరినీ వెతకాలి కాబట్టి నేను ఎక్కడికి రాను అని అంది మొండిగా. కానీ సత్య లేదు, మనం వెళ్ళాలి అని గట్టిగా చెప్పింది. నక్షత్ర చెయ్యి గట్టిగా పట్టుకొని లాగుతుంది సత్య. కానీ నక్షత్ర తన చేతిని విడిపించుకొని, నేను ఇక్కడి నుంచి రావటం అంటూ జరిగితే నేను నా బావ, అన్నయ్య వాళ్ళతోనే తిరిగి వస్తాను అని అంటూ వెనుతిరగబోయింది నక్షత్ర. అది గమనించిన సత్య, వాళ్ళు బ్రతికి ఉంటేనే కదే నువ్వు తీసుకురావడానికి, వాళ్ళు ఎవరూ మిగల్లేదు, అందరూ చచ్చిపోయారు, ఎవరి ప్రాణాలతో ఎవరూ ప్రాణాలతో లేరు అని అంది సత్య ఏడుస్తూనే. ఏ అలా చెప్పకు సత్య, నువ్వు నా ఫ్రెండ్ కాబట్టి నేను ఏమీ అనడం లేదు, లేదంటేనా అన్నయ్య బావ వాళ్ళ గురించి నువ్వు అలా మాట్లాడకు అని అంది నక్షత్ర కోపంగా. నక్షత్ర అని పిలిచింది సత్య నెమ్మదిగా ఏడుస్తూ. నక్షత్ర, మా అమ్మ నాన్న కూడా చనిపోయారే అని అంది సత్య ఏడుస్తూ. ఆ మాటలకు నక్షత్ర షాక్ అయ్యి ఏం మాట్లాడుతున్నావే అని అంది ఏమీ అర్థం కాక. సత్య తల ఊపుతూ, అందుకే మనం ఇక్కడ ఉండకూడదు, ఇక్కడ ఎవరూ మిగల్లేదే, ఒకవేళ విక్రమ్ అన్నయ్యకు ఏమీ కాకుంటే వాళ్ళు ఖచ్చితంగా నిన్ను వెతుక్కుంటూ వస్తారు, అప్పుడు నువ్వు బ్రతికే ఉండాలి కదా, అందుకే చెబుతున్నానే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని అంది సత్య. కానీ నక్షత్ర దానికి ఒప్పుకోలేదు. ఇక తను ఎంత చెప్పినా వినదని అర్థమైన సత్య, విక్రమ్ అన్నయ్యను సిటీకి తీసుకెళ్లారు అని అంది సత్య.
నక్షత్ర షాక్ అయి నువ్వు చూసావా వాళ్ళను అని అంది. దానికి సత్య తల ఊపుతూ అవును చూశాను. అన్నయ్యను వాళ్ళు దొంగ దెబ్బ తీసి విక్రమ్ అన్నయ్యను ఒకడు తలపై కొట్టాడు. అందువల్లే అన్నయ్య తనను తాను కాపాడుకోలేకపోయాడు. పైగా రియాకు కూడా వాళ్ళు గన్లు గురిపెట్టారు. వాళ్ళు ఎక్కడ విక్రమ్ అన్నయ్య మామూలుగా ఉంటే అన్నయ్య అందరినీ చంపేస్తాడేమో అని భయంతో అని అర్థమయ్యి వాళ్లకు తనకు మత్తు ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల అన్నయ్య వాళ్ళను చాలా వరకు ఏం చెయ్యలేకపోయాడు. కానీ అన్నయ్య తన స్పృహ తప్పేలోపు రియాను, సిద్ధు బావను కాపాడి తను స్పృహ లేకుండా పడిపోయాడు. ఇది అంతా విన్న నక్షత్రకు కాళ్ళ కింద భూమి కంపించిపోయింది. అప్పుడే ఏదో అలికిడి కావడంతో అటువైపు చూసిన సత్యకు ఎవరో అటువైపు రావడం గమనించిన సత్యకు ఇంకా అక్కడ మనం ఉండకూడదు అని అర్థమై నక్షత్ర చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి తనను లాక్కెళ్ళింది. తను చెప్పిన విషయాలను జీర్ణించుకోలేక నక్షత్ర ఈ లోకంలోకి రాలేక ఒక మరమనిషిలా సత్య వెంట వెళ్ళింది. త్వర త్వరగా నక్షత్రను తీసుకొని ఆ ఊరును దాటుకొని పరిగెడుతున్నారు. ఇద్దరూ ఎటు చూసినా ఒక్క మనిషి కూడా కనిపించడం లేదు. ఊరిని దాటే అంతవరకు ఊరంతా శవాలే కనిపిస్తున్నాయి వాళ్లకు. అవి చూస్తుంటే వాళ్లకు ప్రాణం పోతున్న ఫీలింగ్ ఇద్దరికీ. భయపడుతున్నా కూడా ఒకరికి ఒకరు కనిపించకుండా ఆ భయాన్ని బయటకు కనిపించనివ్వకుండా నార్మల్గా ఉంటూ ఆ ఊరు దాటారు. అప్పుడే అక్కడ వాళ్ళ కోసం ఒక కారు ఉండటం గమనించిన సత్య తను నక్షత్ర అటువైపు చూడు, మన కోసమే కార్ వచ్చింది, త్వరగా రా వెళ్దాం అని తనను కార్ దగ్గరికి లాక్కెళ్ళింది. సత్య నక్షత్ర ఇద్దరు అక్కడున్న వ్యక్తి దగ్గరకు వెళ్ళారు. అతను మీలో సత్య ఎవరు అని అడిగాడు. సత్య నేనే అని ముందుకు రాగా త్వరగా రండి, ఇక్కడ మనం ఎక్కువసేపు ఉండకూడదు అని అన్నాడు అతను. దానికి ఇద్దరు తల ఊపి ఆ కార్ ఎక్కారు. ఇద్దరు ఒక్కసారిగా చెరోవైపు విండో నుంచి ఆ ఊరి వైపు చూశారు. మేము పెరిగిన ఊరు ఇది, మేము ఇక్కడే పుట్టాము, ఇక్కడే పెరిగాము అని ఇద్దరు బాధపడుతున్నారు. వాళ్లకు తెలియకుండానే వాళ్ళ కళ్ళలోంచి కన్నీరు లావాలా బయటికి వస్తున్నాయి. వాళ్ళ వాళ్ళు విండోలోంచి చూస్తున్న సమయంలోనే ఒక్కసారిగా ఆ ఊరంతా బ్లాస్ట్ అయినట్టు పెద్ద సౌండ్ వచ్చింది. వాళ్ళు వెనక్కి తిరిగి చూశారు ఇద్దరు. ఇంకా గట్టిగా ఏడవడం స్టార్ట్ చేశారు. ఒకరి చేతులు ఒకరు పట్టుకొని భయంతో. కార్ డ్రైవింగ్ చేస్తున్న అతడికి కూడా కొంచెం భయం వేస్తున్నా ఇప్పుడు తన పని తనకు ముఖ్యం కాబట్టి ఆ పనిలో మునిగిపోయాడు. చుట్టూ ఎవరైనా వస్తున్నారేమో అని గమనిస్తూ. వాళ్ళు అలా ఏడ్చి ఏడ్చి ఇక వాళ్ళ జీవితం ఏంటో అర్థం కాక అలా అందరినీ పోగొట్టుకొని అనాథల్లా మిగిలిపోయామని ఫీల్ అవుతూ అందుకే వాళ్ళు ఏదీ ఆలోచించే పరిస్థితిలో ఇప్పుడు లేరు. అప్పుడే అతను కార్ని స్పీడ్ పెంచాలి అనుకున్న సమయంలో అప్పుడే ఆ కార్కి ఎదురుగా ఒక black pant and black shirt వేసుకున్న ఒక అతను అక్కడికి వచ్చాడు. ఆ కార్కి ఎదురుగా నిలబడి గన్ని గురిపెట్టాడు. అది చూసిన ఆ ముగ్గురు, కార్లో ఉన్న ముగ్గురు, ఆ డ్రైవింగ్ చేస్తున్న అతడితో సహా అందరూ భయపడ్డారు. ఆ డ్రైవింగ్ చేస్తున్న అతను ఎవరికో మెసేజ్ పెట్టగా తిరిగి అతడికి ఒక మెసేజ్ వచ్చింది. అతను కొంచెం కూల్ అయ్యాడు అటువైపు నుంచి వచ్చిన సమాధానానికి. కానీ గన్ పట్టుకొని ఎదురుగా ఉన్న అతను అంత నార్మల్గా ఎందుకు ఉన్నాడు ఈ కార్ డ్రైవింగ్ చేసేవాడు అనుకుంటున్నాడు. కానీ అది నక్షత్ర వాళ్లకు కనిపించకుండా ఆ డ్రైవింగ్ సీట్లో ఉన్నవాడు కూడా వాళ్ళ ముందు నాకు కూడా భయం వేస్తుంది అన్నట్టు యాక్ట్ చేస్తున్నాడు. వాళ్ళు ఇది ఇలా ఉండగా అతను డైరెక్ట్గా నక్షత్ర దగ్గరకు వచ్చి నక్షత్రకు గన్ గురి పెట్టి కార్ నుంచి బయటికి దిగమని నక్షత్రను బెదిరించడంతో తను బయటకు దిగింది. సత్య కళ్ళతోని దిగద్దు అన్నట్టు హెచ్చరించింది. కానీ సత్య కూడా భయంగా ఇటువైపు నుంచి కార్ దిగి నక్షత్ర దగ్గరకు వచ్చి కొద్ది దూరంలో ఆగిపోయింది. ఆ గన్ పట్టుకున్న అతను జోబిలో నుంచి ఒక ఫోన్ మోగడంతో అతను ఆ ఫోన్ తీసి నక్షత్ర వైపు ఒకసారి చూసి నవ్వుతూ నక్షత్ర పైన ఫోన్ విసిరేశాడు. నక్షత్ర ఆ ఫోన్ పట్టుకొని భయంగా అతని వైపు చూసింది. అతను కొంచెం కోపంగానే లిఫ్ట్ చేసి మాట్లాడు, మా బాస్ కాల్ చేస్తున్నాడు అని అన్నాడు పొగరుగా. నక్షత్ర అనుమానంగా మీ బాసా, ఎవరు అని అడిగింది తడబడుతున్న గొంతుతో. వాడు వికృతంగా నవ్వుతూ మా బాస్ విక్రమ్ కృష్ణ గారు అని అన్నాడు. ఆ మాటకు షాక్ అయిన నక్షత్ర ఏంటి మా బావా అని సంతోషంతో ఫోన్ తీసుకుంది. ఆతృతగా బావా ఎక్కడున్నావు, నీకేం కాలేదు కదా, ఇక్కడ ఇక్కడ అంటూ తడబడుతున్న గొంతుతో ఏడుస్తూనే నాకు చాలా భయంగా ఉంది బావా.
బావా ప్లీజ్ నువ్వు రావా అని ఏడుస్తుంది నక్షత్ర. కానీ అటువైపు నుంచి ఎటువంటి చప్పుడు కానీ లేదు. మళ్ళీ ఈసారి నక్షత్ర మరో రెండుసార్లు బావా బావా అంటూ పిలవగా అప్పుడు వినిపించింది విక్రమ్ నవ్వు. అది విన్న నక్షత్రకు ఏమీ అర్థం కాలేదు ఒక్క నిమిషం. బావా నువ్వు నవ్వుతున్నావా, ఇప్పుడు ఎక్కడున్నావు నువ్వు అంటూ వెంటనే క్వశ్చన్స్ అడగడం స్టార్ట్ చేసింది నక్షత్ర. అటువైపు నుంచి విక్రమ్ తన బేస్ వాయిస్తో షటప్ అని మాత్రం అరిచాడు విక్రమ్. ఆ దెబ్బతో నక్షత్ర ఒక్కసారిగా ఉలిక్కి పడింది. ఏమీ మాట్లాడలేక సైలెంట్గా అలాగే ఫోన్ తన చెవి దగ్గర పెట్టుకుంది. విక్రమ్ అటువైపు నుంచి ఏంటి అక్కడ మీ అమ్మా నాన్న చనిపోయారా అని నవ్వుతూ అడిగాడు విక్రమ్. దానికి నక్షత్ర బావా నీకు ఈ విషయం అంతా తెలుసా అని ఆశ్చర్యంగా అడిగింది. దానికి విక్రమ్ నవ్వుతూనే పిచ్చిదానా, దీనికి అంతా సూత్రధారిని నేనేనే అని తన బేస్ వాయిస్తో చెప్పాడు విక్రమ్. కానీ దీంట్లో ఇరుక్కున్న పాత్రధారివి మాత్రం నువ్వేనే. నాకు ఈ ఊరి మీద చాలా రోజుల నుంచి నా చిన్నప్పటి నుంచి పగ ఉంది. నన్ను నా తల్లిని ఎన్నో మాటలు అన్నారు ఈ ఊరి వాళ్ళు. ఈ ఊరి నుంచి మమ్మల్ని వెళ్ళిపోయేలా చేశారు వాళ్ళ మాటలతో. ఇంకా మీ అమ్మా నాన్న వాళ్ళు అంత చేస్తున్నా వాళ్ళని ఏమీ అనలేదు అని అన్నాడు విక్రమ్. దానికి నక్షత్ర బావా నీకు ప్రతి విషయంలోనూ నాన్న తోడుగా ఉన్నాడు. ఎప్పుడూ నీకు ఏ సహాయం కావాలన్నా మా నాన్నే కదా ముందుండి చూసుకుంది. అలా ఎలా మాట్లాడగలవు అని మాటలు రాకపోయినా కూడబలుక్కొని అని అంది నక్షత్ర. దానికి విక్రమ్ గట్టిగా షటప్, నాకు నాయిస్ అంటే నచ్చదని నీకు తెలుసు కదా, కాబట్టి నా దగ్గర నీ గొంతును రైజ్ చేయకు బుజ్జి, స్టూపిడ్ అంటూ తిట్టి నీ బాబు మీద కూడా నాకు ఎన్నో రోజుల నుంచి పగ ఉంది కాబట్టి ఈ చేతులతోనే వాళ్ళను చంపేశాను. అండ్ ఇంకొకటి, నైట్ నీతో బాగా ఎంజాయ్ చేశాను, నీకు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి కదా, అందుకే మీ అమ్మా నాన్నను చంపి నీకు గిఫ్ట్ ఇచ్చాను అని ఫోన్లోనే చెప్పి ఇంకా నిన్ను కూడా చంపేసేయాలని డిసైడ్ అయ్యాను బంగారం అంటూ కాల్ కట్ చేశాడు. నక్షత్ర చేతిలో నుంచి అప్రయత్నంగానే ఫోన్ పడిపోయింది. సత్య తనని కుదుపుతూ ఏమైంది ఏమైంది అంటూ తనని పట్టుకుంది. నక్షత్ర తన ఒంట్లో ఓపిక లేనట్టు కూలబడిపోయింది. అప్పుడే ఆ ఎదురుగా ఉన్న వ్యక్తి తన గన్ని నక్షత్ర వైపు పాయింట్అవుట్ చేసి ఉంచాడు. ఇక ఇక్కడి నుంచి మళ్ళీ విక్రమ్ నక్షత్రాల ఎడబాటు స్టార్ట్ అవుతుంది. కొత్త వ్యక్తుల రాక కూడా ఉంటుంది.
అనుకోని మలుపులు ఉంటాయి. ఒకరి మీద ఒకరికి ద్వేషాలు, అసహ్యాలు, ఇలా చాలా ఎమోషనల్గా ఉండబోతుంది ఈ కథ. సారీ అప్డేట్ లేటుగా ఇస్తున్నందుకు. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. మీకు నా స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ మీద క్లిక్ చేసి బెల్ ఐకాన్ మీద ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye bye.